Bigg Boss Telugu season 9 అద్భుతంగా ముందుకు సాగుతోంది. అయితే Bigg Boss Telugu reality show నుంచి ఇటీవల దివ్వెల మాధురి బయటకు వచ్చేశారు. ఉన్నన్ని రోజులు ఆమె ఆటతో అదరగొట్టేశారు. వైల్డ్ కార్డ్ ద్వారా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన ఆమె మూడో వారంలో ఎలిమినేట్ అయ్యారు. దాదాపు మరో 3 వారాల వరకు ఆమె హౌస్లో ఉంటుందంటూ ఆమె ఫ్యాన్స్ అయితే అనుకున్నారు. కానీ ఆమె చివరికి మూడో వారంలోనే హౌస్ నుంచి బయటకు వచ్చారు. తొమ్మిదో వారంలో గౌరవ్ గుప్తా అలాగే దివ్వెల మాధురికి తక్కువ ఓట్లు పడ్డాయి. చివరికి మాధురి హౌస్ నుంచి ఎలిమినేట్ అయింది. ఆమె ఎలిమినేషన్కు చాలా కారణాలు ఉన్నాయి. బిగ్ బాస్లో ఫైర్ బ్రాండ్గా గుర్తింపు తెచ్చుకున్నారు మాధురి. 3 వారాలు తన ఆటతో అదరగొట్టేశారు. ప్రతి పాయింట్ని కూడా హైలైట్ చేస్తూ ఉంది మాధురి. ఇక బిగ్ బాస్ హౌస్లో 3 వారాలే ఉన్నప్పటికీ మాధురికి మంచి రెమ్యునరేషన్ అందింది. సెలబ్రిటీ రేంజ్లోనే ఆమె రెమ్యునరేషన్ తీసుకుంది. రోజుకి సుమారు 40,000కు పైగా ఆమెకి రెమ్యునరేషన్ అందింది. అంటే వారానికి సుమారు 3 లక్షల రూపాయల వరకు పారితోషికం. అయితే మొత్తం సీజన్ పూర్తయిన తర్వాత వీరందరికీ కూడా ఆ నగదు అందజేస్తారు. దీనికి సంబంధించి అగ్రిమెంట్ కూడా ఉంటుంది. హౌస్లోకి వచ్చిన ప్రతి కంటెస్టెంట్కి కూడా మొత్తం షో పూర్తయిన తర్వాత ఈ నగదును అయితే అందజేస్తారు. ఆ తర్వాత ఉన్నటువంటి షోలో కూడా వీరు పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. మొత్తానికి 3 వారాలకు గాను మాధురికి మొత్తం 9 లక్షల రూపాయల రెమ్యునరేషన్ ఇవ్వనున్నట్టు తెలుస్తోంది. అయితే మిగతా కామనర్స్ కంటెస్టెంట్తో పోల్చుకుంటే అందరికంటే మాధురికే మంచి పారితోషికం అని తెలుస్తోంది. ఇక గతంలో కూడా దువ్వాడ శ్రీనివాస్ ఓ ఇంటర్వ్యూకి హాజరయ్యారు. మాధురికి వచ్చే బిగ్ బాస్ పారితోషికాన్ని ఏం చేయనున్నారనే ప్రశ్నకి శ్రీనివాస్ ఆసక్తికర సమాధానం ఇచ్చారు. ఒకవేళ మాధురి బిగ్ బాస్ విన్నర్గా నిలిస్తే వచ్చిన ప్రైజ్ మనీని దివ్యాంగుల బాగు కోసం వినియోగిస్తానని చెప్పగానే చెప్పారు ఆయన. మాకు దేవుడిచ్చింది చాలు, ఇంకా అవసరం లేదు. మాధురి బిగ్ బాస్ రెమ్యునరేషన్ను దివ్యాంగుల సంక్షేమం కోసం వినియోగిస్తామని, క్యాన్సర్తో బాధపడుతున్న పేదలకు ఖర్చు చేస్తామని, నేనే రెగ్యులర్గా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. ఇక మాధురికి బిగ్ బాస్ ద్వారా వచ్చే డబ్బు మొత్తాన్ని సేవా కార్యక్రమాలకే వినియోగిస్తామని శ్రీనివాస్ తెలియజేశారు. ఇక హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మాధురి కూడా శ్రీనివాస్ చెప్పిన విషయాన్ని చెప్పుకొచ్చారు. బిగ్ బాస్ ఇచ్చే రెమ్యునరేషన్లో ఒక్క రూపాయి కూడా తాము పర్సనల్గా ఉపయోగించుకోమని, మొత్తం కూడా సర్వీస్కే ఖర్చు పెడతామనే విషయాన్ని తెలియజేశారు. తామిద్దరం కూడా ఒకే మాట మీద ఉన్నామనే విషయాన్ని తెలియజేశారు. మొత్తానికి మాధురి అయితే ఎలిమినేట్ అయి బయటకు వచ్చేసింది. ఆమె ఆట గురించి ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుకుంటున్నారు. హౌస్లో మరో 2-3 వారాలు ఆమె ఉండి ఉంటే ఖచ్చితంగా ఆట మరింత బాగుండేదంటూ కూడా కొందరు ఆమె ఫ్యాన్స్ అయితే కామెంట్లు కూడా చేస్తూ ఉన్నారు. మొత్తానికి మాధురి తీసుకున్న నిర్ణయం పట్ల ప్రతి ఒక్కరూ హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. బిగ్ బాస్ ఆట 3 వారాలు ఆమె హౌస్లో ఉంది. ఈ 3 వారాలకు తగ్గట్టు 9 నుంచి 10 లక్షల రూపాయల వరకు ఆమెకు రెమ్యునరేషన్ వస్తుంది. మొత్తం కూడా ఈ సంక్షేమ కార్యక్రమాలకే ఖర్చు చేస్తామనే విషయాన్ని వారు తెలియజేశారు. ఇది ఒక మంచి నిర్ణయం అంటూ కూడా బిగ్ బాస్ లవర్స్తో పాటు మాధురి అభిమానులు కూడా తెలియజేస్తూ ఉన్నారు.